హలో ఎవరివన్, ఆకుకూరతో కరకరలాడే వడలు చూసేద్దామండి. ఇది మా కుంపట్లో కాసిన ఆకుకూర, చాలా ఫ్రెష్గా ఉన్నింది, తీసుకొని వచ్చేసానండి. ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి. మూడు నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అందులోకి వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. ఆకుకూర ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా సైడ్ సిర్రాకు, తోటాకు అంటారు. ఆ ఆకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా వేసుకోవచ్చు ఆకుకూర, కాకపోతే అది చాలా బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకునేసి, బౌల్లోకి వేసి అన్నీ తగినంత ఉప్పు వేయాలండి. అంతా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా తీసుకొని తడుతూ వేడివేడి నూనెలో వేసి దూరగా వేయించాలండి. అంతేనండి, కరకరలాడే ఆకుకూర వడలు ready. Please like and subscribe.